పచ్చని అడవిలో పెద్ద పెద్ద చెట్లు, రంగురంగుల పూలు, పక్షుల కిలకిలలు ఉండేవి. ఆ అడవిలోని జంతువులన్నీ సంతోషంగా జీవించేవి. ఆ అడవికి ఒక రాజు కూడా ఉన్నాడు. అతడే బలమైన సింహం. సింహం చాలా శక్తివంతంగా ఉండేది. దాని గర్జన వింటే అడవంతా నిశ్శబ్దమయ్యేది. అన్ని జంతువులు సింహాన్ని గౌరవించేవి, కొంచెం భయపడేవి కూడా. సింహం తన మనసులో, నేనే అడవిరాజును, నన్నెవరాపగలరు అని అనుకునేది. ఒకరోజు సింహం ఒక పెద్ద చెట్టు కింద ఆరామంగా నిద్రపోతోంది. చల్లని గాలి వీచుతోంది. అడవి అంతా ప్రశాంతంగా ఉంది. అదే అడవిలో ఒక చిన్న ఎలుక కూడా ఉండేది. అది చాలా చిన్నది, కాని చాలా చురుకైనది. ఆ ఎలుక ఆడుకుంటూ చెట్ల మధ్య తిరుగుతూ, పూలను చూస్తూ తెలియకుండానే సింహం దగ్గరకు వచ్చింది. పొరపాటున అది సింహం తోకమీదకెక్కింది. అంతే, సింహం ఒక్కసారిగా లేచి గట్టిగా గర్జించింది. ఎవరు నన్ను లేపారు అని కోపంగా చూసింది. చిన్న ఎలుక భయంతో వణికిపోయింది. అది చేతులు జోడించి, రాజా, నన్ను వదిలేయండి, నేను చిన్నదాన్నే, కాని ఒకరోజు మీకు ఉపయోగపడతాను అని వేడుకుంది. సింహం నవ్వి, నువ్వా, నాకు ఉపయోగమా అన్నా కూడా దానికి దయవచ్చింది. చివరికి ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సింహం అడవిలో నడుస్తూ వేటగాళ్లు వేసిన ఉచ్చులో పడిపోయింది. తాడు గట్టిగా చుట్టుకుంది. సింహం ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయింది. అది గట్టిగా అరుస్తోంది. అడవిలోని జంతువులన్నీ దూరం నుంచే చూస్తున్నాయి, కాని భయంతో ఎవరూ ముందుకు రాలేదు. ఆ రోజు అడవిరాజు బలహీనంగా కనిపించింది. అప్పుడు చిన్న అడుగుల శబ్దం వినిపించింది. అది ఆ చిన్న ఎలుకే. ఎలుక భయపడకుండా తాడు దగ్గరకు వెళ్ళి తన చిన్న పళ్లతో తాడు కొరికింది. ఒక్కొక్క దారం తెగుతూ చివరికి తాడు పూర్తిగా తెగిపోయింది. సింహం స్వేచ్ఛ పొందింది. అది ఎలుకవైపు చూసి ఎంతో భావోద్వేగంగా, నేను నిన్ను చిన్నదిగా చూశాను, కాని నువ్వే నన్ను కాపాడావు అని చెప్పింది. ఆ రోజునుంచి సింహం మారిపోయింది. ఈ కథ మనకు చెప్పేదేవిటంటే, బలం పరిమాణంలో కాదు, ధైర్యంలో ఉంటుంది. చిన్నవాళ్లని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు, ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరిలో ఒక శక్తి ఉంటుంది.